ఈరోజు నేను అడుగుతున్నా, ఆ పాపిష్టి సొమ్ములో మీకు కూడా వాటా ఉందంటే మీకు వాళ్ళకి తేడా లేదు. వైఎస్ కుటుంబం అంతా ఈ పాపిష్టి డబ్బుల కోసం పోరాటం తప్పితే ఇంకొకటి లేదని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. పెద్ద పెద్ద మాటలు చెప్తారు అని చెప్పి మన పోలవరము రాజశేఖర రెడ్డి కళంటే నీకు వచ్చి కళ్ళ చెప్పాడా? పోలవరం షర్మిల, ఆ పోలవరం కళ నాకు అని ఏ అమ్మ ఆడుతున్నావు. పోలవరం తీసుకొని వచ్చింది ఎవరు? అసలు కట్టించింది ఎవరు? 70% దాకా ఆల్మోస్ట్ కంప్లీట్ చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు, సిబిఎన్ గారు, మీరు పోలవరం రాజశేఖర రెడ్డి కళ, నాగార్జున సాగర్ రాజశేఖర రెడ్డి కళ, ఆ కాటన్ ధర కట్టింది కూడా రాజశేఖర రెడ్డి కళ అని చెప్పండి. ఆ బ్యారేజీ కూడా రాజశేఖర రెడ్డి కట్టించేసింది. అంతా అంతా ఆయనే. మీ పేర్లు వేసేసుకోండి. నేను అడుగుతున్నా, ఈరోజు ఇద్దరికి జరుగుతుండే యుద్ధంలో ఈ సాక్షి పేపర్ వాటాల దగ్గర జరిగిన యుద్ధమే. It is a fight for control of Rajasekhar Reddy's companies. Rajasekhar Reddy అడ్డంగా పెట్టుకొని అడ్డగోలుగా సంపాదించుకున్న వ్యక్తులు, ఆ కుటుంబం ఈరోజు రోడ్ల మీదకి వచ్చి కొట్లాడుకుంటున్నారనే విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. మీకు అందరికీ గుర్తుంటుంది, వైఎస్ ఫ్యామిలీలో 2004 చాలా ఇంపార్టెంట్ ఇయర్ వైఎస్ రాజశేఖర రెడ్డి. ఎందుకంటే ఎలక్షన్లు వస్తున్నాయి, కష్టాల్లో ఉన్నాడు, డబ్బులు లేవు ఆ రోజు రాజశేఖర రెడ్డి దగ్గర. కానీ హుందాతనంగా నిలిచాడు. పంచకట్టు తగ్గల, నడక తగ్గల, నువ్వు తగ్గల. ఆ రోజు 2004లో బంజారా హిల్స్ ఉండే ఇళ్ళని 40 లక్షలకి తాకట్టు పెట్టాడు. ఏం జగన్మోహన్ రెడ్డి, వాస్తవా కాదా? నువ్వు కూడా సంతకం పెట్టావు. 40 లక్షల రూపాయలకి తాకట్టు పెట్టి ఆ రోజు రాజకీయం చేశాడు. ఈరోజు మేము అడుగుతున్నా, 2009 వచ్చే లోపల YS Bharathi cements, Sandur power, Sakshi paper, Caramel Asia, Keelwan technologies, ఎక్కడి నుంచి వచ్చిన ఇన్ని కంపెనీలు మీకు 5 ఏళ్లలో నడుతున్నాం. ఎవడబ్బ సొమ్ముతో పెట్టారని అడుగుతున్నాం. అన్ని లక్ష రూపాయల కంపెనీలే. ఇవన్నీ అవినీతి సొమ్ము, సిన్ మనీ. సిన్ మనీ అంటే తెలుసు కదా, సిన్ అంటే పాపం. ఈ పాపిష్టి సొమ్ము కోసం నిన్న నాకు చాలా బాధ వేసింది. You know why? YS Sharmila నాకు వాటా ఉంది అంటుంది. ఆ పాపిష్టి సొమ్ములో నీకు కూడా వాటా ఉందంటే ఆ పాపిష్టోళ్ళకి నీకు ఏంది తేడా అని అడుగుతున్నా. ఏం షర్మిలమ్మ, ఊళ్ళో వాడి డబ్బులతో పెట్టిన పేపరు, ప్రజలు సొమ్ము దోసుకున్న పేపరు, అడ్డ గోలుగా సంపాదించిన paper, Jagapathi publications, husband and wife ఏ విధంగా సాక్షిని అడ్డం పెట్టుకొని దోసుకున్నారో మీకు నిరూపిస్తాం. మార్చి 2019 అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి సాక్షి పేపర్ ఇక్కడ ఉండే సాక్షి పేపరు యాడికో పోయింది, యాడికో పోయింది. 31st 2019 elections అయ్యేటప్పటికి సాక్షి ప్రాఫిట్ 51,82,000. ఎంత? 51.82 lakhs, 51 లక్షల ప్రాఫిట్. 2022కి అంటే లాస్ట్ ఇయర్ కూడా తీసుకోలే నేను, 90 కోట్ల 5 లక్షలు దాని నుంచి వచ్చిందిరా. నేను అడుగుతున్నా, మూడేళ్లలో రెండేళ్లలో 50 లక్షల నుంచి 90 కోట్లకి ఎలా ఎదిగింది సాక్షి పేపరు, సాక్షి టీవీ ఎలా ఎదిగింది సాక్షి పేపర్ అని మేము అడుగుతున్నాం. ఇందిరా టెలివిజన్ అదే పరిస్థితి. ఇందిరా టెలివిజన్ అదొక కంపెనీ, పొద్దున్న లేచి కాంగ్రెస్ వాళ్ళని తిడుతుంటారు వీళ్ళు.
nellore లో మొట్టమొదటిసారిగా ఆపరేషన్ లేకుండా మోకాల నొప్పికి PRP చికిత్స. Sagar hospital, doctor P Preetham, consultant vascular interventional radiologist and pain specialist. మా ప్రత్యేకతలు: మోకాలు, భుజం, కీళ్ళ నొప్పులకు మరియు స్పోర్ట్స్ ఇంజరీస్ కు రీజనరేటివ్ థెరపీ, ఆపరేషన్ లేకుండా వెన్నెముక, నడుము నొప్పుల చికిత్స, దీర్ఘకాలిక నరాల నొప్పులకు radio frequency ablation, varicose veins కు కుట్లు లేకుండా ఆధునిక లేజర్ చికిత్స, థైరాయిడ్ గడ్డలకు ఆపరేషన్ లేకుండా అత్యాధునిక మైక్రోవేవ్ అబ్లేషన్ చికిత్స. మా ప్రత్యేకతలు: డే కేర్ ప్రొసీజర్, అడ్మిషన్ అవసరం లేదు, ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అతి తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆపరేషన్ మరియు కుట్లు లేకుండా ప్రొసీజర్, అదే రోజు డిశ్చార్జ్. సంప్రదించండి సాగర్ హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, రెయిన్బో హాస్పిటల్ ఎదురుగా, పొగతోట, nellore.
అంటే అడ్డంగా అడ్వర్టైజ్మెంట్ల ద్వారా అసెంబ్లీలో ప్రచారాల కాడి నుంచి, అసెంబ్లీ ప్రొసీడింగ్స్ ప్రచారాల కాడి నుంచి మొత్తం సాక్షి పేపర్కి దోసి పెట్టారనే విషయం మీరందరూ గుర్తు చేసుకోవాలి, గుర్తుంచుకోవాలి. అడ్వర్టైజ్మెంట్లు ఎవరికీరు? ఈనాడు కీరు, జ్యోతి కీరు, ఈటీవీ కీరు, ఏబిఎన్ కీరు, TV5 కీరు.
మహా టీవీకి ఓన్లీ సాక్షియే ముద్దు. ఏమే ఎందుకు ముద్దు మీకు? ఎందుకంటే అది వైఎస్ కుటుంబానికి కాబట్టి. సాక్ష్యాలతో చెప్తున్నా, గూగుల్ చేయి, నువ్వు ఇది పోయి గూగుల్ చేయి, ఈ షేర్ హోల్డింగ్ వస్తుందా లేదా చూడు. నేనే ఆరోపణ చేయటం లేదా, నేను చెప్పింది ప్రతి ఒక్కరు ఈరోజు ఓపెన్ గా చెప్తున్నా. అది కానీ సాక్షిగా వచ్చిన ప్రాఫిట్ కానీ ఇవన్నీ ఆధారాలు బాబు, దయచేసి గూగుల్ చేసుకొని తెలుసుకోండి. ఈ ఆధారాలు they are not గాలి మాటలు. గాలి మాటలు ఆనం ఎప్పుడు మాట్లాడు, ఆధారాలు ఉంటేనే మాట్లాడతాడు. ఇది వైఎస్ కుటుంబానికి సంబంధించిన పేపరు, వాళ్ళ పేపర్ కాబట్టి, వాళ్ళకి వాటాలు ఉన్నాయి కాబట్టి ఎల్లో మీడియా అని ఒక సృష్టించి ఈనాడు ఆంధ్రజ్యోతిని పాతాళంలోకి తొక్కేదానికి ప్రయత్నించిన కుటుంబం, వాళ్ళ షేర్ వాల్యుయేషన్ పెరిగేదానికి, సాక్షిని పెంచేదానికి.